కేక్ అన్నా ఇನ್ನು బాగా. హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నాను. ఈ రోజు మా వీడియో ఏంటి తెలిసిన హ్యాపీ ఫ్రెండ్షిప్ డే. అందరికీ one second happy friendship day. మేమైతే మేమైతే ఫ్రెండ్స్ తో కలిసి పార్టీ చేసుకునే వెళ్తున్నాము. అలాగే కేక్ ఆర్డర్ ఇచ్చాము, వాళ్ళు ఇంకా కేక్ ఇస్తున్నారనమాట. కేక్ అన్నా ఇನ್ನು బాగా కేక్ అన్నా హ్యాపీ ఫ్రెండ్షిప్ డే అని రాయడానికి ఇంకా వన్ టూ మినిట్ టైం కావాలంట. అప్పటి వరకు మేము ఇక్కడ వెయిట్ చేస్తాము, చేస్తూ ఉన్నాము. ఫ్రెండ్స్ అయితే అందరూ వచ్చి అక్కడ వెయిట్ చేస్తున్నారు, మాదే లేట్ ఇప్పుడు.
ఇక వెయిట్ చేయలేనని నువ్వే తీసుకొచ్చేసేయి అని చెప్పినాను. తనే తీసుకొచ్చేసింది. మొత్తానికైతే ఇప్పుడు తొందర తొందరగా వెళ్ళాలి.
ఇక్కడ చూసారా, మొత్తానికైతే హోటల్కి అయితే రీచ్ అయిపోయాము, గృహం హోటల్. మేమైతే ఫ్రెండ్స్ అంతా కలిసి వచ్చాము. లోపల ఎలా ఉందో చూపిస్తే రండి. ఇక చూసారు కదా, ఆల్మోస్ట్ అంతా గార్డెన్ స్టైల్లోనే ఉంది హోటల్ మాత్రము సూపర్ గా ఉంది. ఎంత బయట చూస్తేనే చాలా చాలా బాగుంది. ఉందంట, మనం కావాలంటే తీసుకొని పోవచ్చు అనుకుంటున్నారు. ఇలా లోపల ఎలా ఉంది
అస్సలు గార్డెన్ అంతే చెప్పక్కర్లేదు, గార్డెన్కి అయితే ఫిదా అయిపోయాను. ప్రతి ఒక్క చెట్టు అంటారు కదా, ప్రతి ఒక్కటి అవైలబుల్ ఉందండి. చాలా చాలా ఇండోర్ అంతా సూపర్గా ఉన్నాయి. ఒకటి తర్వాత ఒకటి. ఇంకా ఫోటోషూట్ అయితే సూపర్గా వస్తుంది. చాలా చాలా బాగుంది. నేను ఫస్ట్ టైం పోయాను, బట్ ఇంకా ఫ్యామిలీ జట్ల పోవాలి అంటే ఫ్రెండ్స్ జట్ల పోయాను అనమాట. ఇక లోపలైతే సూపర్ ఎక్సలెంట్, నాకైతే భలే పిచ్చి పిచ్చిగా నచ్చేసింది.
ಬರ್ಡೇ ಪಾರ್ಟಿ ಅಲ್ಲ, ಚೆನ್ನಾಗಿ
మీకు ఎలా నచ్చిందో కామెంట్ చేయండి, ఓకేనా?
అరేంజ్మెంట్ చేసేసారు. మేము ముందుగానే చెప్పాము కేక్ కటింగ్ ఉంది అనేసి, అందుకు వాళ్ళు బాగా అరేంజ్మెంట్ చేసేసారు అనమాట. డెకరేట్ చాలా బాగా చేశారు.
ఫ్రెండ్స్ తో కలిసి ఫ్రెండ్షిప్ డే సెలబ్రేషన్ first time అండి, చాలా హ్యాపీగా ఉంది. మీరు ఇలాగే ఫ్రెండ్స్తో కలిసి పార్టీ చేసుకొని ఉంటే ఫ్రెండ్షిప్ డే నాకు కామెంట్ చేయండి, ఓకేనా? ఇక మేమైతే ఆర్డర్ చేసేసాము, ఫుడ్ అయితే వచ్చింది ఫ్రెండ్స్తో అందరితో కలిసి. యాక్చువల్లీ నాకైతే ఇది చాలా మెమొరబుల్, ఎప్పటికీ నేను మర్చిపోను. నా లైఫ్లోనే ఫస్ట్ ఫ్రెండ్షిప్ డే సెలబ్రేషన్ నాకు చాలా చాలా హ్యాపీగా ఉంది. అందుకే ఎందుకో మీ దగ్గర షేర్ చేసుకోవాలని నేను ఈ వీడియో అయితే షూట్ చేశాను, ఓకేనా? ఇక మొత్తానికైతే మా వీడియో సరదాగా ఎంజాయ్గా చాలా చాలా బాగా జరిగింది. వన్ సెకండ్ అందరికీ హ్యాపీ ఫ్రెండ్షిప్ డే.
ఇక మొత్తానికైతే ఇది మా వీడియో. మీకు కనుక ఎలా అనిపించిందో, మీకు నచ్చితే షేర్, లైక్, కామెంట్, అలాగే సబ్స్క్రైబ్. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో అయితే మీ ముందుకైతే వచ్చేస్తాం. బాయ్ బాయ్. వన్ సెకండ్, అందరికీ happy friendship day. Bye bye.